బలంగా తీసుకెళ్ళండి. యువత, ఎంతమంది యువత ఈరోజు ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారు. ఏమైపోయింది జాబ్ క్యాలెండర్? ఏమైపోయింది ఏపీపీఎస్సి? ఏమైపోయినాయి మీ నోటిఫికేషన్లు? 3 సంవత్సరాల్లో ఈ ముఖ్యమంత్రి ఇచ్చిన నోటిఫికేషన్ 450 పోలీసు ఉద్యోగాలు, 50,000 మందిని తీసుకోవచ్చు. ప్రతి ఉద్యోగం ఖాళీ అయింది, మీరు నింపొచ్చు. ఎందుకు చేయడం లేదు? మీరు ఎందుకు మోసం చేశారు? ఉద్యోగస్తుల్ని ఏ విధంగా మోసం చేశారో మీరు చూశారు. సిపిఎస్ రద్దు చేస్తా అన్న మనిషి ఈ రోజున సిపిఎస్ గురించి మాట్లాడడం లేదు. pawan kalyan గారు మాత్రం సమయం తీసుకుని దాని గురించి అధ్యయనం చేసి నిపుణులతో కూర్చుని మాట్లాడి సిపిఎస్ రద్దు ఖచ్చితంగా చేస్తామని pawan kalyan గారు ధైర్యంగా చెప్పారు. ఆ విధంగా మనం ప్రజల్లోకి వెళ్తాం, నిజాయితీగా నిలబడతాం. మనం ఎక్కడ సమస్య ఉన్నా సరే సమస్య పరిష్కారం కోసం మనం మాట్లాడతాం తప్ప సమస్యను సృష్టించే ముఖ్యమంత్రిని మనం ఎక్కడ కూడా చూడలేదు. వ్యవసాయ రంగం గురించి మీ అందరూ చూశారు. ఇప్పుడే నేను చెప్పాను ఆత్మహత్యల గురించి. ఆత్మహత్యలు రైతులు ఏ విధంగా పాపం ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోగా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు. రైతు భరోసా కేంద్రాలు ఈ రోజు దళారీల కేంద్రాలుగా మారినాయి. ఎక్కడైనా ఏ రైతైనా సరే ఈ రోజు పోయి విత్తనాలు తెచ్చుకోగలుగుతున్నారు రైతు భరోసా కేంద్రంలో? ఏ రైతైనా సరే తన పంటని, కష్టపడిన పంటని తీసుకెళ్లి అక్కడ అమ్ముకోగలుగుతున్నాడో చెప్పండి. ఏమైపోయింది మన రాష్ట్రం? 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు రైతు భరోసా కేంద్రం కోసం. ఎవరికి ఉపయోగపడింది అది? కేవలం వైఎస్ఆర్సీపీ నాయకుల కోసం 700 రూపాయలకి ధాన్యం కొనుగోలు చేసి 1400 రూపాయలకి వాళ్ళు అమ్ముకుంటున్నారు. రైతు పడిన కష్టాన్ని వాళ్ళు దోచుకుని ఈ రోజున సంపాదన చేసుకుంటున్నారు. అదే నాకు బాధ. మొన్న నేను ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టు వరదలు వచ్చినప్పుడు మేము రాజంపేట, నందలూరు ఆ ప్రాంతాల్లో పర్యటించినప్పుడు పాడి పరిశ్రమ పైన ఈ ప్రాంతాల్లో ఎంతమంది ఆధారపడి ఉన్నారు చెప్పండి. బిడ్డల్ని చదివించుకుంటూ కష్టపడి పాపం ఒక తండ్రి మేము కలిసాం, కూతుర్లు కూడా ఆయనతో పాటు కష్టపడుతున్నారు మన జన సైనికులు వాళ్ళు ఆ ఊర్లో. ఎంతో గర్వపడ్డాను. కానీ వాళ్ళ కష్టాల్లో వాళ్ళు 12, 14 పశువులు పోగొట్టుకున్నారు. ప్రభుత్వం ఏమిచ్చింది చెప్పండి నష్టపరిహారం? ఈరోజు ఇసుక వచ్చిన పొలాల్లో, మెట్ల వేసిన ప్రాంతంలో వాళ్ళు ఇచ్చింది 6,000 రూపాయలు. ఒక ఎకరం ఇసుక తోలాలంటే ఆ పంటల్లోంచి, ఆ పొలాల్లోంచి 50,000 రూపాయలు ఖర్చు అవుతోంది. ఎవరు పట్టించుకున్నారు? దేనికోసం ఈ మభ్యపెట్టే విధంగా ఈ ముఖ్యమంత్రి ప్రసంగాలు చేస్తాడు చెప్పండి? నిన్న మొన్న మీరు చూశారు, అసలు ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడగలుగుతాడని ఆశ్చర్యపోతున్నాం మనం. రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజలు ఎదుర్కొన్న సమస్యల గురించి ప్రస్తావించబోయే మహాప్రభు అంటే ఈయన రాజకీయ అంశాల గురించి మాట్లాడతాడు. మనకి చెడ్డ చెడ్డ మాటలో లేకపోతే ఆయన ఏదో సంస్కారం లేని మాటలు అనాల్సిన అవసరం లేదు మనకి. కానీ ముఖ్యమంత్రికి నిజంగా ఏదో దయ్యం పట్టినట్టు ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు అంధకారంలో ఉంటే రాష్ట్రంలో ప్రజలు నష్టపోతుంటే, రాష్ట్రంలో ప్రజలు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుంటే కనీసం రోజుకి 75 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు మనకి కరెంటు కొనుక్కోలేకపోతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చూడగానే అందరూ పారిపోతున్నారు. మా రుణాలు ఇవ్వలేము మేము, మీరు మాకు డబ్బులు ఇవ్వగలుగుతారో లేదో మాకు నమ్మకం లేదు, కాబట్టి అడ్వాన్స్గా మీరు 100% మీరు డబ్బులు కడితేనే మీకు మేము కరెంట్ ఇస్తామన్నారు ఈరోజు రాష్ట్రంలో ఆ జాతీయ స్థాయిలో ఉన్న సంస్థలు. అటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు ఈ ముఖ్యమంత్రి. కాబట్టి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, షణ్ముఖ వ్యూహంలో మనం చేపట్టిన 6 అంశాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, డోర్ టు డోర్ తీసుకెళ్ళాలి. మైసూరారేపల్లిలో ఏ విధంగా ధైర్యంగా మన వెంకటేష్ గారు, మన సర్పంచ్ సంయుక్త గారు వాళ్ళు కష్టపడి నిలబడుతున్నారో పార్టీ కోసం, మీరు దాన్ని ఆదర్శవంతంగా తీసుకోండి. రైల్వే కోడూరు నియోజకవర్గం ఎట్టి పరిస్థితుల్లో janasena party గెలవాలి. దానికోసమే మనం ఈరోజు కార్యాలయం ప్రారంభించాం. ఇక్కడ నిలబడాలి, మీరు సమయం వెచ్చించండి, ఈ అంశాలపైన మీరు ఆలోచించుకోండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే మహిళల కోసం, మహిళా భద్రత కోసం, మహిళలకు ఉపాధి కల్పించే విధంగా పొదుపు సంఘాల్లో మీకు జరిగిన అన్యాయం గురించి మేము ఏ విధంగా రేపటి రోజున పార్టీ అధికారంలో వస్తే మీకోసం నిలబడతామో అది కూడా ఈ షణ్ముఖ వ్యూహంలో ఒక అంశం. అన్నిటికంటే ముఖ్యమైన అంశం, యువత చాలా మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు ఆ ధైర్యం నింపడానికి కోసం pawan kalyan గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ప్రతి దానికి కులం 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 అంటారు. కులంతో ఏం సంబంధం చెప్పండి? వెనుకబాటుతనం ఇతర కులాల్లో లేదా? అగ్రవర్ణాల్లో వెనుకబాటుతనం లేదా? పేదరికం అగ్రవర్ణాల్లో లేదా? అందుకని ఆయన ఆలోచించి ప్రతి సంవత్సరం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,00,000 మందికి ప్రతి ఏటా 10 లక్షల రూపాయలు రుణాలు మనం ఇచ్చేటట్టు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం తీసుకొచ్చారు. కులాలతో సంబంధం లేకుండా అందరినీ సమానం చూసుకుంటూ యువతని ప్రోత్సహించే విధంగా వాళ్ళకి 10 లక్షల రూపాయలు మనం బ్యాంకుల ద్వారా అందిస్తే వాళ్ళు ఇంకో 10 మందికి ఉపాధి కల్పిస్తారనే నమ్మకంతో ఈ కార్యక్రమం తీసుకొచ్చాం. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు తీసుకొచ్చేది మనందరం కూడా ఒకే లక్ష్యంతో.